మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. ఆ ముఖ్యాంశాలకు వచ్చేసరికి మేడారం తల్లుల జాతరకు సంబంధించి శిలలపై శిల్పాలు చెక్కినారు, చరిత్రను లిఖించుతున్నారు అన్నట్టుగా మేడారం జాతరకు సంబంధించి ఆ గద్దెలపై చరిత్రను లిఖించే కార్యక్రమం చేస్తా ఉన్నారు. అదే విధంగా రెండో అంశానికి వచ్చేసరికి ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో వృద్ధాప్య పెన్షన్లు కానీ వికలాంగుల పెన్షన్లు కానీ పెంచుతామని మాటిచ్చారు. దానికి సంబంధించి ఆర్థిక శాఖ నుంచి నోట్ ఫైల్ తీసుకుంటున్నట్టుగా సమాచారం వస్తా ఉంది. ఏప్రిల్ నుంచి ఆ పెన్షన్ల పెంపు కార్యక్రమం నడుస్తా ఉంది. ఇక మూడో అంశానికి వచ్చేసరికి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఆశాజ్యోతిగా ఉన్నటువంటి మహాత్మా గాంధీ ఎన్ఆర్ఈజిఎస్ ఉపాధి గ్రామీణ హామీ పథకం నుంచి గాంధీ అన్న పేరును తొలగించేందుకు బీజేపీ ప్రభుత్వం సన్నద్ధమైంది. దాని ప్లేస్ లో గాంధీ పదాన్ని తొలగించే విధంగా బీజేపీ కుట్రలు చేస్తున్నట్టుగా మనకు సమాచారం వస్తా ఉంది. దానికి విప్ కూడా జారీ చేయనున్నట్టుగా తెలుస్తా ఉన్నది. ఆ ఓకే రైట్, ఇప్పటి నుంచి ఆ ఏం నడుస్తుందా? మేడారం శిలలపై తల్లుల చరిత్ర తొమ్మిది వందల ముప్పై ఏళ్ల నాటి కోయల తాళపత్ర గ్రంథాల్లో విశేషాలకు శిల్పరూపం. ఏడు వందల యాభై కోయ వంశాల ఇంటి పేర్లను తెలిపేలా ఏడు వేల చిహ్నాలు, గొట్టు గోత్రాలకు ప్రకృతి రూపమైన సూర్యచంద్రులు, త్రిశూలం నెలవంకకు చోటు. ప్రధాన స్వాగత ద్వారంపై యాభై తొమ్మిది బొమ్మలతో సమ్మక్క వంశీయుల చరిత్ర, కోయల దైవాలు, జీవన శైలి, ఆచార సాంప్రదాయాలకు ప్రాధాన్యం. పులి, జింక, నెమలి, దుప్పి, పావురం, చెట్టు, పాలపిట్టలకు చోటు. రాయచోటు నుంచి రాళ్ళు, ఆళ్లగడ్డలో చెక్కిన కళాకారులు ఆరు వందల కిలోమీటర్ల దూరం నుంచి భారీ ట్రక్కుల్లో తరలి వచ్చిన పనులు రెండు వందల ముప్పై ఆరు కోట్లతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎందుకు ఆదరించాలంటే మన చరిత్రను మనం సంస్కరించుకోవాలి కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఆదరించాలి. నాడు మేడారం గద్దెలపై సమ్మక్క సారక్క జీవన శైలిని తెలిపేలా మేడారం జాతరను ఆసియా ఖండంలోనే కుంభమేళగా పరిణమిల్లే విధంగా తీర్చిదిద్దుతామని, ఆదివాసీ కుంభమేళగా తీర్చిదిద్దుతామని ఏదైతే కాంగ్రెస్ పార్టీ చెప్పిందో, ఆదివాసీ కుంభమేళగా ప్రసిద్ధి చెందిన మేడారంలో పునరుద్ధరణ పనులను ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతుంది. మరో వందేళ్లైనా చెక్కు చెదరకుండా ఉండేలా గ్రనైట్ తో గద్దెలు, వాటి చుట్టూ స్తంభాలు, స్వాగత తోరణాలను ఏర్పాటు చేస్తుంది. కోయల ఆచార సాంప్రదాయాలకు తగ్గట్టుగా పనులు చేపడుతూ సమ్మక్క సారక్క తల్లుల చరిత్ర అందరికీ తెలిసేలా శిలలపై చెక్కుతున్నది. కోయల వద్ద దొరికిన తొమ్మిది వందల ముప్పై ఏడేళ్ల నాటి తాళపత్ర గ్రంథాల ఆధారంగా చెక్కిన ఏడు వేల శిల్పాలు, చిహ్నాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. ఇది మన చరిత్ర, మన ఇంటి ఆడబిడ్డ చరిత్ర. సమ్మక్క సారక్క తల్లుల చరిత్రను దైనందిక జీవితంలో తెలిపే విధంగా, సమ్మక్క సారక్క మేడారం చరిత్రను సజీవ సాక్ష్యాలకు రూపకల్పంగా నిలిచే విధంగా నాడు కాకతీయులతో పోరాడిన పోరాటానికి సంబంధించిన సజీవ గుర్తులను శిలలపై చెక్కి మేడారం జాతరకు కొత్త హంగు తీసుకొచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తా ఉంది. ఇక రెండో అంశం.
ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో ఆర్టీసీ బస్సు ఫ్రీ కానీ, గ్యాస్ కానీ, కరెంట్ కానీ, మహిళలకు విద్యా ఉద్యోగ అవకాశాలని గ్రూప్ వన్లు కానీ, ఏ విధంగానైతే కాంగ్రెస్ పార్టీ పేద బడుగు బలహీన వర్గాలకు పనిచేస్తుందో అందులో భాగంగానే ఏప్రిల్ నుంచి పెన్షన్ల పెంపు అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ. ఎన్ని పెంచితే, ఎంత పెంచితే, ఎంత నిధులు అవసరమో లెక్కలు తీస్తున్న ఆర్థిక శాఖ రాష్ట్రంలో వృద్ధాప్య వితంతు పింఛన్లకు మొత్తం పెన్షన్దారులు నలభై నాలుగు లక్షలు, లబ్ధిదారుల సంఖ్య ఇచ్చిన హామీ ప్రకారం అన్ని పింఛన్లు పెంచితే దాదాపు ఇరవై రెండు వేల కోట్లు అవసరం. ఈ మొత్తాన్ని బడ్జెట్ లో సర్దడంపై అధికారుల కసరత్తు, అదనపు నిధుల సమీకరణకున్న మార్గాలపై అన్వేషణ. ఏకకాలంలో పెంపు సాధ్యం కాకపోతే దశల వారీగానైనా పెంచే ప్రయత్నం. ఆరు గ్యారంటీలు ఒక్కటైన పెన్షన్ పెంపును త్వరలోనే అమల్లోకి తేవాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. వృద్ధాప్య, వితంతు పెన్షన్లు, ఇతర సామాజిక కారణాలతోటి ఏదైతే పెన్షన్ వాతావరణం ఉందో ఆ పెన్షన్ పరిస్థితులను ఏకకాలంలో పెంచితే ఎంత బడ్జెట్ అవుతుంది, లేదా వికలాంగులకు ముందుగా, తర్వాత వృద్ధులకు ముందుగా, తర్వాత ఆ ఇతర సాధ్యాసాధ్యాలను ప్రస్తుత ఆర్థిక పరిస్థితులను బేరీజు వేసుకుంటూ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆరంభం నుంచి అంటే ఏప్రిల్ నుంచి పెన్షన్ల పెంపు అమల్లోకి తేవాలని కార్యాచరణ రూపొందిస్తూ రాష్ట్ర ఖజానాపై పడే ఆర్థిక భారంపై ఆఫీసర్లు స్టడీ చేస్తున్నట్టుగా మనకు ఒక సమాచారం అందుతా ఉంది. ఇకపోతే నాడు యూపీఏ గవర్నమెంట్ ఉపాధి హామీ కరువు పని అని అంటారు పల్లెల్లో. ఇప్పటికీ కరువు పనిగా పేరుగాంచి పేద బడుగు బలహీన వర్గాల్లో రోజుకు సగటున రెండు వందల ఇరవై రూపాయల చొప్పున వారి కుటుంబ జీవన శైలికి ఉపయోగపడుతున్న నాటి యూపీఏ సర్కార్ మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా, యూపీఏ చైర్పర్సన్ గా సోనియా గాంధీ తీసుకొచ్చిన మహాత్మా గాంధీ ఉపాధి గ్రామీణ హామీ పథకాన్ని నేటి బీజేపీ ప్రభుత్వం రద్దు చేయనుందా అంటే రద్దు చేసే అవకాశాలు పరిశీలిస్తున్నట్టుగా మనకు సమాచారం వస్తుంది. దానికి సంబంధించి ఉపాధి హామీ నుంచి గాంధీ పేరు తొలగింపు, ఎంజీఎన్ఆర్ ఈజీఏ స్థానంలో కేంద్రం కొత్త చట్టం, విబిజీ రామ్జీ ఇరవై ఇరవై ఐదు పేరుతో త్వరలో లోక్సభ బిల్లు, దాని ఆమోదానికి బీజేపీ సభ్యులకు విప్ జారీ. ఇది పాస్ అయితే ఏడాదిలో ఇరవై ఐదు రోజుల ఉపాధి అమలు, పనులు చేసిన వారికి వారంలో కూలీ, పని కల్పించకుంటే భృతి. కేంద్రం నిర్ధారించిన రూల్స్ ఆధారంగా రాష్ట్రాలకు నిధులు, అదనంగా ఖర్చు చేసిన నిధులు రాష్ట్రం భరించాల్సిందే. ఇది రాష్ట్రాలను కొర్రిబెట్టి బడుగు బలహీన వర్గాలకు దక్కుతున్నటువంటి కరువు పైసలను కాజేసే కుట్ర కేంద్రం చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తా ఉంది. ఆ రూపాయి మరింత పతనమైంది. రూపాయి పతనం ఆగడం లేదు. దిగుమతిదారుల నుంచి డాలర్ కు డిమాండ్ పెరగడంతో మన కరెన్సీ విలువ పడిపోతుంది. డాలర్ తో రూపాయి సోమవారం సెషన్ లో ముప్పై ఒక్క పైసలు తగ్గి జీవితకాలం తొంభై పైసలకు చేరింది. ఆ మనలో మొత్తము పెరిగిందని చెప్తా ఉన్నారు. రూపాయి పతనం అయిపోతా ఉంది. ఇకపోతే The spinal cord of Telangana, తెలంగాణకు వెన్నెముకగా ఉన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న రవీంద్ర భారతిలో రవీంద్ర భారతిలో బాలు విగ్రహావిష్కరణలో పాల్గొన్న మంత్రి శ్రీధర్ బాబు గారు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పరిపూర్ణ కళాకారుడు, ఆ మహానుభావుడు గురించి రేపటి తరానికి తెలియాలి వెంకయ్య నాయుడు. ఆయన ప్రతి పాట భావ జలపాతం అని ప్రశంస. అజాత శత్రువు దత్తాత్రేయ సినీ చరిత్రపై చెరగని సంతకం మంత్రి శ్రీధర్ బాబు గారు. ఇందిరమ్మ ఇండ్లు మరింత స్పీడ్, ఆఖరి దశకు పంచాయతీ పోరు, ముగిసిన మూడో విడత ఎన్నికల ప్రచారం, బందైన మైకులు పంపకాలు చూరు. మూడు వేల ఏడు వందల యాభై రెండు సర్పంచ్, ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల ఆరు వార్డు స్థానాలకు రేపే పోలింగ్. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకై పోరాటం. మంత్రి గారు ఉందా? రవీంద్ర భారతిలో మంత్రి శ్రీధర్ బాబు గారు బాలసుబ్రహ్మణ్యం విగ్రహావిష్కరణ చేసిన వారు ఒక మధురమైన గానాన్ని రేపటి తరానికి ఒక సందేశాత్మకంగా ఉండే పాటను మనం కోల్పోయామని మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. చెరగ చెదరని ముద్ర ఆ వేయడం జరిగింది ఆ బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహావిష్కరణలో పాల్గొన్న మంత్రి శ్రీధర్ బాబు గారు. ఇకపోతే ఆ ఈ నెలాఖరున అసెంబ్లీ పెడదామా, రెండేళ్ల పాలనా విజయాలను వివరిద్దామా సమాలోచన చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. ఓకే, ఆ ఏమున్నా ఇంకా హెల్త్ లీక్ వెనుక మంత్రి ఓ అధికారి సైతం, వారి ద్వారానే గులాబీ నేతలకు సమాచారం గుర్తించిన విజిలెన్స్ అధికారులు సీఎం చేతిలో. రిపోర్ట్ కారణాలపై ముఖ్యమంత్రి ఆరా జీవో విడుదల కాకుండానే పాలసీకి సంబంధించిన విషయాలన్నీ బీఆర్ఎస్ ప్రతినిధులకు ఏ విధంగా చేరినాయి అనే దానిపై విజిలెన్స్ కమిటీ ఓ రిపోర్ట్ ఇచ్చినట్టుగా ఉంది. అందులో మంత్రి అదేవిధంగా అధికారి సైతం ఉన్నట్టుగా సీఎం చేతిలో రిపోర్ట్ ఉన్నట్టుగా తెలుస్తా ఉన్నది. ఆ కమలం నేతలపై అధిష్టానం కన్ను, ఎమ్మెల్యే ఎంపీల తీరుపై కన్ను, చీకటి ఒప్పందాలు జరిగినట్టు ఇప్పటికే గుర్తింపు. రేవంత్ అనుకూల వర్గం చిట్టా సిద్ధం. ఇటీవలే ఎంపీలతో ప్రధాని మోడీ భేటీ, పనితీరుపై వార్నింగ్, పార్టీ చక్కదిద్దే పనిలో రాయకష్ట రాష్ట్ర నాయకత్వం నిమగ్నం. ఓకే, మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక్క మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరని, ఆదరించగలరని.